రాము, భర్త పోయిన ఆడది బిడ్డ కోసం బతుకుతుంది. నాకు పిల్లలు లేకపోయినా నీలో కొడుకుని చూసుకుంటున్నాను. నువ్వు బోన్లో మౌనంగా నిలబడితే శిక్ష తప్పించుకోలేవు. నువ్వు ఈ హత్య చేయలేదని ఒక్క మాట చెప్పకపోతే నేను చదువుకున్నలా నేర్చుకున్న సెక్షన్లన్నీ బూడిద పాలేరా? చెప్పరా? నువ్వు ఈ హత్య చేయలేదు కదూ? చెప్పు. పండు.
ఏమన్నా చెప్పాడా?
లేదు. సీతను ప్రేమించానంటూ ఆ రాత్రి గెస్ట్ హౌస్కి వచ్చిన వ్యక్తి ఎవడో తెలుసుకోగలిగితే తప్ప వాడికి శిక్ష తప్పదు.
ఆగు. ఏమిటిది?
చూడు బాబు, పెళ్లికి వెళ్ళిన పిల్ల 15 రోజుల నుంచి ఇంట్లో కనపడకపోతే ఏమీ తెలియడు ఇంట్లో కూర్చుంది బాబు.
ఏం చెప్పమంటావు బాబు, నా కూతురు లేచిపోయిందని చెప్పమంటావా? అసలే మొగుడు లారీ ఎక్కితే ఎప్పుడొస్తాడో తెలీదు. మొగ దిక్కులేని ఇంట్లో పిల్ల లేచిపోయిందంటే ఇంకా అల్లరి పాలవుతావని.
ఎవరితో లేచిపోయింది?
గమనించలేదు బాబు, పిల్ల కనిపించకపోతే అలా అనుమానించాను.
పాండు, వీళ్ళ అమ్మాయికి నాగరాజుకి ముందే పరిచయం ఉంది. వాళ్ళిద్దరూ కలిసి తిరుగుతుండగా నేను ఒకసారి చూశాను.
ఎక్కడిదిరా నీకింత డబ్బు? ఆ పిల్లని ఏం చేసి ఈ డబ్బు సంపాదించావు? అనసూయమ్మ కూతుర్ని గెస్ట్ హౌస్ కు తీసుకెళ్ళావు కదూ?
లేదు.
చెప్పరా, తీసుకెళ్ళావు లేదా?
అవును, తీసుకెళ్ళాను.
చెప్పరా, ఏం చేసావు ఆ పిల్లని?
తెలీదు.
తెలీదు?
తెలీదు.
తెలీదు. నిజం చెప్పు, గెస్ట్ హౌస్ వెళ్ళావా లేదా? వెళ్ళావో లేదో ఆ గెస్ట్ హౌస్ వాచ్మెన్ చేతే చెప్పిస్తాను, పద. చెప్పు, ఆ రోజు గెస్ట్ హౌస్ లో ఏమైంది?
నరసింహం,
నాగరాజు చస్తాడని నువ్వు వస్తావని నాకు తెలుసు. నువ్వు నన్ను చంపలేవని నాకు తెలుసు. ఎందుకంటే నీ చెల్లెలు బ్రతికే ఉందని, నా దగ్గరే ఉందని నీకు తెలుసని నాకు తెలుసు.
దమ్ముంటే నాతో కలబడరా. అభం శుభం తెలియని ఆడపిల్ల మీద చూపిస్తావేమిట్రా నీ ప్రతాపం?
ఎందుకయ్యా అనవసరంగా ఆవేశపడతావు? నా చెల్లెలికి మరో పెళ్లి చేయమని ఆనాడు సలహా చెప్పావుగా, ఈనాడు నీకు సలహా చెబుతున్నాను. నీ బావమరిది చచ్చాక.
నోర్మయ్! నా బావమరిది రాముడు, నీ బావమరిది రాక్షసుడు. వాడు చస్తే లోకానికి కళ్యాణం, రాముడు పోతే లోకానికి అరిష్టం.
కానీ నాకిష్టం. అప్పుడు గుప్పెడు కుంకుమడిగావుగా, ఇప్పుడిస్తా బస్తాడు, తీసుకెళ్ళు.
అక్కర్లేదు, నువ్వు చచ్చాక నీ శవం మీద చల్లుకుంటూ తీసుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది, నువ్వే దాచుకో.
నీ చెల్లెల్ని తెల్ల చీరతో చూడకుండా నేను కన్ను ముయ్యనుగా.
నా చెల్లెలకి నువ్వు తెల్ల చీర కట్టించగలిగితే నేను పాండురంగణ్ణే కాదురా.
ఆగో, నాగరాజుని హత్య చేసినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నాను.
సిగ్గులేదు? నాగరాజును ఎవడు చంపాడో, ఎందుకు చంపాడో నీకు తెలీదా? నువ్వు నన్ను అరెస్ట్ చేయడానికి రాలేదని తెలుసు, వీడిని కాపాడటానికి వచ్చావని తెలుసు. నీలాంటి కాకి తొత్తులు ఇలా చెత్తగా ప్రవర్తించబట్టే, గుండాగాళ్ళకు గులాములు కాబట్టే ప్రజలకి ప్రజాస్వామ్యం మీద విశ్వాసం పోయింది. భారత ప్రజాస్వామ్య పుస్తకంలో నుంచి ఒక్కొక్క పేజీ చింపి వీధుల్లోకి, సందుల్లోకి, గొంతుల్లోకి విసిరి పారేస్తున్నారు. కాకి నీకు లొంగిపోయిందని గెలుస్తాననుకుంటున్నావేమో. నల్లకోటు చేత నిన్ను చావు దెబ్బ కొట్టిస్తాను. నాగరాజు చావు నా బావమరిదికి ఊపిరి పోసుకునేలా చేస్తాను. ఏ కాకి, కుక్కకి పాలు పోసి పెంచు, విశ్వాసం చూపిస్తుంది. అదే పాలు పులికి పోస్తే
పంజా విప్పుతుంది,
ఏం విప్పుతుంది?
పంజా విప్పుతుంది.
పగలగొడతాను, పగలగొడతాను
Your honour, ముద్దాయి రాము
Excuse me your honour, ముద్దాయి ఇంతవరకు నోరు విప్పనే లేదు.
నోరు విప్పాడు your honour. Court వారి ముందు మాట్లాడకపోయినా నా ముందు జరిగినంతా చెప్పాడు.
అది కోర్టు వారికి చెప్పాలి.
అది కోర్టు వారితో చెబితే అతన్ని చంపేయొచ్చు, ఇంకెవరినన్నా చంపొచ్చు.
Your honour, తెలివిగా తప్పించుకోవాలని, తన మరిదిని తప్పించాలని చూస్తున్నారు. అతను నోరు విప్పితే ఎవరిని చంపుతారో చెప్పాలి.
ఇతన్ని.
ఏంటిది సార్? గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి దొంగతనంగా తీసుకొచ్చాం.
దేశం సొమ్ము దొంగతనంగా విదేశాలకు తరలిస్తే తప్పు, కానీ సాక్ష్యం కోసం శవాన్ని కోర్టుకు తెస్తే తప్ప your honour? నా చెల్లెల్ని రాము చంపాడన్న రోజు గెస్ట్ హౌస్కు వెళ్ళింది వీడే. వీడు ప్రాణాలతో ఉండి ఉంటే నల్లకోట్ల దొంగతనాన్ని, కాకి బట్టల కసాయితనాన్ని నిరూపించుండేవాణ్ణి.
ఇంతకీ అతను ఎవరు చంపారు?
ఎవరు చంపారో చెబితే సంకెళ్ళు వేయిస్తారు, కోర్టుకు రప్పిస్తారు.
ఇదంతా వ్యర్థ ప్రసంగం your honour. ఇతను ప్రాణాలతో కోర్టుకొస్తే తన బావమరిది మీద కేసు ప్రూవ్ అవుతుందని ఈ పాండేయ ఇతన్ని హత్య చేసి ఉంటాడు.
నోరు ముయ్యండి లాయర్ గారు. మీ సాటి లాయర్ని నడి రోడ్డు మీద చంపితే మీరు ధర్నా చేశారా? నేను చేశాను. ఆఖరికి నేను అడిగితే తప్ప కనీసం 2 నిమిషాలు మౌనం పాటించని మీరు హత్యల గురించి, హంతకుల గురించి మాట్లాడతారా?
పోలీస్, అతను బయటికి తీసుకెళ్ళండి.
పంపేయండి your honour. ప్రశ్నించే వాళ్ళను పార్లమెంట్ నుంచి, అసెంబ్లీ నుంచి పంపించేయండి. నిలదీసే వాళ్ళను కోర్టుల నుంచి, పోలీస్ స్టేషన్ నుంచి పంపించేయండి.
Yes, proceed.
ఎక్కడికి ప్రొసీడ్ అవ్వమంటారు your honour? వెలుగులోంచి చీకట్లోకి, నిజంలోంచి అబద్ధంలోకి, న్యాయంలోంచి అన్యాయంలోకి ప్రొసీడ్ అవ్వమంటారా? అప్పుడు మీకు మిగిలేది ఎముకలు కుళ్ళినా వయసు మళ్ళినా సోమరి వ్యవస్థే. ఆ శ్మశానాన్ని అందరం పరిపాలించుకుందామా? నిర్దోషులు ఉరికంబాలకు వేలాడదీసి సారే జహాసే అచ్చా హిందూ సితా హమారాని పాడుకుందామా?
This is too much. మిమ్మల్ని బార్ అసోసియేషన్ నుంచి డిబార్ చేయించాల్సి వస్తుంది.
చేయించండి your honour. రేపటి నుంచి కోర్టు ముందు తెల్లచీర కట్టుకుని, కళ్ళకు నల్లగుడ్డ కట్టుకుని ధర్మాన్ని దానం చేయండి బాబు అని చేతులు దాచి అడుక్కుంటాను.
వదినా, స్టాప్ it. నేను నిర్దోషిని కాను, దోషిని. Yes, I'm a criminal. నేనే సీతను చంపాను. సీతను చంపిన రాముని నేనే. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా భార్య మరొకడు మూలంగా గర్భవతి అని తెలియగానే ఆగలేక ఆవేశంతో నేనే ఈ హత్య చేశాను.
ముద్దాయి నేరం అంగీకరించటం వల్ల అతనికి IPC 302 section ప్రకారం ఉరిశిక్ష విధించటమైనది.